మానభంగాల్ని ప్రోత్సహిస్తున్న హెడ్ మాస్టర్ పైన వెంటనే
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
అమాయకమైన ఆడపిల్లల పైన దాడులు చేస్తున్న హెడ్ మాస్టర్ పైన వెంటనే
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
We want We want తొలగించాలి హెడ్ మాస్టర్ ని, సస్పెండ్ చేయాలి హెడ్ మాస్టర్ ని వెంటనే.
Justice. Justice. సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి.
సస్పెండ్ చేయాలి హెడ్ మాస్టర్ ని వెంటనే.
సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి.
మహిళల పైన దాడులు చేస్తున్న హెడ్ మాస్టర్ పైన వెంటనే
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఇందూరు శాఖ ఆధ్వర్యంలో DO కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. ఈరోజు నిజామాబాద్ నగరంలో ఉన్నటువంటి బర్కత్పుర ప్రభుత్వ పాఠశాల ప్రధానోపాధ్యాయుడు ఎవరైతే ఉన్నారో ఈరోజు ఒక ప్రైవేటు పాఠశాలకు సంబంధించినటువంటి అధ్యాపకుల పైన, ప్రధానోపాధ్యాయుల పైన ఈరోజు వేధింపులకు గురి చేయడం జరుగుతుంది. దీన్ని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తీవ్రంగా ఖండిస్తుంది. ఈరోజు మానవతా విలువలు నేర్పాల్సిన గురువే ఈరోజు ఇట్లాంటి చర్యలకు పాల్పడడం అనేది సిగ్గుచేటు. ఇటువంటి అధ్యాపకులపైన, ఇతనిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈ సందర్భంగా డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈరోజు అతన్ని సస్పెండ్ చేసేంత వరకు కూడా ఈరోజు ఉద్యమాలు చేస్తానని చెప్పేసి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.